ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. మూడవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రశస్తమైన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన మూడు మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఏప్రిల్ మాసము మొదటి దినములోనికి సజీవులనుగా ప్రవేశింపజేసి ఆయన వాక్యము వినే గొప్ప ధన్యతను దయచేసిన విధానాన్ని బట్టి ఆయనకు మనము కృతజ్ఞత వందనములను చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చాలా సందర్భాల్లో మనము మనుషులముగా ఒకరిపై ఒకరము ఆధారపడుతుంటాం. భార్య భర్త పైన, భర్త భార్య పైన, తల్లిదండ్రులపైన పిల్లలు, పిల్లలపైన తల్లిదండ్రులు, స్నేహితులు. ఈలాగు మనము చూస్తే మనిషి తనకై తాను మనుగడ సాగించలేడు గనుక ఈ మనుగడలో భాగముగా మనము మరొకరిపై ఆధారపడి మన దైనందిన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మన యొక్క అవసరతల నిమిత్తమై, లేకపోతే మన యొక్క జీవన సర్దుబాటు విషయంలో ముందుకు వెళ్ళే విషయంలో మనము మనుషులపై ఆధారపడుతూ ఉంటాం. మనము ఆధారపడినప్పుడు మనకు సహాయపడవలసినటువంటి మనుషులు మనల్ని చేయి విడిచినా, లేదా మనకు సహాయపడతామని వాగ్దానము చేసిన వారు మాట తప్పిన లాంటి పరిస్థితులు మనము ఎదుర్కొన్నప్పుడు ఎంతో కృంగిపోతాం. అయ్యో, నేను వీళ్ళను నమ్ముకున్నానే, నేను వీళ్ళను నమ్ముకొని నేను ఈ పనిని పూనుకున్నానే, లేకపోతే ఈ విషయంలో నాకు వీరు సహాయపడతారు అనుకుంటేనే, లేకపోతే ఈలాగూ నాకు వీళ్ళు తోడ్పాటును ఇస్తారని అనుకుంటేనే వీళ్ళు నన్ను చేయి విడిచారే అంటూ మన పట్ల మనుషులు అలాంటి భావాన్ని వ్యక్తపరిచినప్పుడు, సహాయపడనప్పుడు మనము వారి పట్ల విసుగు చెందుతాం. వారి విషయమై ఎంతో దుఃఖపడతాం. అయ్యో, అనవసరంగా వీళ్ళను నమ్ముకున్నాను, కానీ వీరు నన్ను మోసము చేశారు అంటూ ఉంటాం.
ప్రియులారా, మనుషులపై ఆధారపడుట ద్వారా మనము నిరాశ చెందుతాం. ఎన్నో సందర్భాలు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితాల్లో, నా జీవితంలో ఇలాంటివి ఎన్నో మనము కలిగి ఉండి ఉంటాం. ఎందరో మనకు సహాయపడతాం అన్నటువంటి వారు మనల్ని మోసము చేసిన వారు, మనతో ఉంటాము అన్నటువంటి వారు మనల్ని చేయి విడిచిపెట్టారు. ఒంటరితనము నిజమే, నిస్సహాయ స్థితిలో మనుషులుగా మనం బాధపడుతుంటాం. దేవుని వాక్యము సెలవిస్తుంది, మనుషులు మనుషులే. అందుకే కీర్తనకారుడు అంటాడు, మనుషులపై ఆధారపడుట కంటే లేదా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, మనము దేవునిపై ఆధారపడదాం, దేవుని పట్ల విశ్వాసముంచుదాం. మనుషులపై ఆధారపడి నీవు మోసపోయి ఉండవచ్చు, కానీ నీవు నమ్మిన దేవునిపై నువ్వు ఆధారపడినప్పుడు నువ్వెప్పుడైనా మోసపోయావా? ప్రియులారా, దేవుడు నిన్ను మోసగించాడా? నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడు నన్ను ఈ రీతిగా మోసము చేశాడని ఏ వ్యక్తి అయినా ఎన్నడైనా చెప్పాడా? ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన కనీసము నీవైనా చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకో తెలుసా? దేవుడు మాట ఇచ్చినవాడు మాట తప్పనివాడు, ఎప్పుడూ మోసము చేసే దేవుడు కాదు. అందుకే కీర్తనకారుడంటాడు, యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకొనుడి అని. అవును ప్రియులారా, ఉదాహరణకి మనము ఎప్పుడైనా ఏదైనా వంట తిన్నట్లయితే ఎవరైనా అది ఎలా ఉంది అని అడిగితే దాని రుచి ఎలా ఉంటుందో మనము చెప్పగలము. కానీ అదే వంట తినని వాడి యొద్దకు వెళ్ళి, అయ్యా ఆ వంట ఎలా ఉందని అడిగితే ఆ వ్యక్తి ఏమీ చెప్పలేడు. ఎందుకంటే ఆ వ్యక్తి దాని రుచి చూడలేడు కాబట్టి. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు అనుభవపూర్వకముగా దేవుడు ఎలాంటి వాడో నువ్వు తెలుసుకుంటే తప్ప ఆయన ఎలాంటి ఉత్తముడో నీకు అర్థము కాదు. బయట చెప్పేటప్పుడు నీకేం అర్థము కాదు. అందుకే యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకోవాలి. నువ్వు మొదట ఆయన మీద ఆధారపడు. నువ్వు దేవుని నమ్ము, విశ్వసించు. నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆయన ఏమి చేయగలడో క్లుప్తముగా కొన్ని మాటలను నేను మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, నీవు దేవుని మీద ఆధారపడగలిగితే మొదటిది నీ భారమును ఆయన భరించువాడు. ఎవరు అనంటే ప్రియులారా, నువ్వు ఆధారపడే వ్యక్తి ఆయన నీ భారమును భరించే దేవుడు. అందుకే కీర్తనకారుడు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాసినట్లుగా మనము చదవగలము. ప్రభు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారమును భరించున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తై ఉన్నాడు, అనుదినము మా భారమును భరించున్నాడు అన్న వచనము ప్రకారము దేవుడు ఈరోజు నీవు నేను నమ్ముకున్న వ్యక్తి లేదా ఆధారపడిన వ్యక్తి మనిషి కాదు. మనుషులను నమ్ముకొని ఆయా రీతులుగా మనము మోసపోయి ఉంటామేమో, కానీ దేవుని నమ్మితే, దేవుని మీద ఆధారపడితే ఆయన అంటున్నాడు, నీ భారమును భరించే వాడిని నేను. ఈ రోజుల్లో మన భారము భరించేవారు ఎవరుంటారు? కడుపున పుట్టిన పిల్లల యొక్క భారము భరించాలంటేనే ఈరోజు తల్లిదండ్రులు ఇష్టపడటం లేదు. వారు అంటుంటారు, ఒరేయ్ ఎలాగురా నువ్వు మా మీద ఆధారపడ్డావు, ఇంత వయసు వచ్చినా నీవు మా మీద ఆధారపడ్డావే అంటూ వాళ్ళని తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు. వారు సెటిల్ కానప్పుడు లేదా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లలపై ఆధారపడినప్పుడు ఆ పిల్లలు నిర్దాక్షిణ్యముగా తల్లిదండ్రులను వదిలేస్తూ ఉంటారు. వారి భారము భరించాలంటే ఇష్టపడరు. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక వ్యక్తి యొక్క భారమును భరించాలంటే ఈరోజు ఎవరు ఇష్టపడటం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నీ భారమును భరించేవాడు. అందుకే ప్రభు స్తుతింపబడునుగాక, ప్రభు స్తుతి నొందునుగాక. అనుదినము ఆయన మా భారమును భరించినాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము ప్రియులారా, మా రక్షకుడు ఆయన అనుదినము మా భారము భరించే దేవుడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకొనుచుండవచ్చు, ఇదిగో నాకిది కావాలి, అది కావాలి, నాకిది లేదు, అది లేదు అని. కానీ దేవుని వాగ్దానము, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో ధాన్యమును కూర్చుకొనవు, కాని దేవుడు వాటిని పోషించున్నాడు. అలాగే ఆయన నీ అవసరతలు తీరుస్తాడు. నీ అవసరతలు ఎరిగినవాడై నీ యొక్క బాధలు ప్రియులారా నీవేవైతే దేవుని కొరకు చింతిస్తున్నావో వాటన్నిటినీ అనుగ్రహించేవాడు. అందుకే అంటున్నాడు, నీ భారము భరించే దేవుడు. నీవు చేయాల్సిందంతా ఏందంటే నీవు ఆయనకు ఈ దినము నీ జీవితాన్ని అప్పగించడమే. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవ విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే నీ చింతలు తీర్చే దేవుడు. దేవుని వాక్యములో రాయబడి ఉంది, నీవు చింతించుట వలన నీ ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలవా అని, లేదా నీవు నీ ఎత్తును ఏమైనా మూరెడు తగ్గించుకొనగలవా అని. ఏమి చేయగలవు? నీవు చింతించుట ద్వారా కలిగే ప్రయోజనము ఏంటి అని. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని. మిమ్మల్ని గూర్చి ఆయన చింతిస్తున్నాడు. నీ చింతలు తీర్చే దేవునిపై నువ్వు ఆధారపడతావా? ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మీరు దేని గూర్చి చింతించకుడి గాని ప్రార్థన విజ్ఞాపనము చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ చింతలను ఆయనకు తెలియజేయండి. మీరు దేని గురించి చింతించనవసరం లేదు. ఎందుకంటే మీ గురించి చింత కలిగి ఉండుటకు దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మూడవది మనము గమనించినట్లయితే నీ కార్యములను సఫలపరిచే దేవుడు, నీ ఉద్దేశములను సఫలపరిచే దేవుడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నానని కీర్తనకారుడు అంటున్నాడు. అయ్యా, నేను మొరపెట్టుచున్నది ఎవరికి అనంటే నా కార్యములను సఫలము చేయు దేవునికి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుణ్ణి విశ్వసించి నీ పనుల భారమును ఆయన మీద నువ్వు పెట్టినట్టయితే నీ ఉద్దేశములు సఫలము చేసే దేవుడు. నీ భవిష్యత్తు గురించి నువ్వు చింతపడుతున్నావా? నీ కుటుంబ పరిస్థితులను బట్టి నువ్వు చింతపడుతున్నావా? అయ్యో, నేను ఈ పరిస్థితిలో ఎవరిని నమ్ముకోవాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరు నాకు సహాయపడతారంటూ మనుషులను చూస్తూ నువ్వు వారిని బట్టి చింత కలిగి ఉన్నావా? అయితే ఈ దినము దేవుడు అంటున్నాడు, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నా వైపు చూడు, నా వైపు తిరగండి, నా దగ్గరికి రండి, నేను మీతో ఉంటాను, నేను నీకు సహాయము చేస్తాను, కానీ నీవు చేయాల్సింది ఏంటి అనంటే, నా వైపు తిరుగు, నా దగ్గరికి రా, నా శరణు కోరు, నేను నీతో ఉంటాను అని దేవుడు ఈరోజు మనకు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తనను ఎందరూ ఆశ్రయిస్తారో వారందరినీ ఆయన కాపాడే దేవుడు, వారి అవసరతలు తీర్చే దేవుడు, వారి అక్కరలను ఎరిగిన దేవుడు. ఈ ఉదయకాలం ఆయన నీకు కూడా సహాయపడాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీ చేతిని, నీ జీవితాన్ని ఆయన చేతిలో పెడతావా? ప్రభువా, ఈ రోజు నుంచి నేను మనుషులపై ఆధారపడను గాని దేవుడైన మీపైనే నేను ఆధారపడతానయ్యా. నా చేయి పట్టుకో, నా అవసరతలు తీర్చయ్యా, నన్ను కృపాక్షేమములతో ముందుకు నడిపించయ్యా అంటూ నీ జీవితాన్ని ఆయన చేతిలో పెడతావా? నీవు ఆయన చేతిలో నీ జీవితాన్ని పెడితే ఆయన నీకు మంచి పోషకుడుగా ఉంటాడు. నీ చింతలు తీరుస్తాడు. నీ అక్కర్లు ఎరిగిన వాడై నీ కార్యములను సఫలము చేయువాడిగా ఆయన ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయనపై ఆధారపడి నీ జీవితాన్ని ముందుకు కొనసాగించేటటువంటి గొప్ప కృప, ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయ కాలము మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా విశ్వాసమును మా హృదయములను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లిస్తున్నాం. దేవా, గడిచిన మూడు మాసములు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏప్రిల్ మాసపు మొదటి దినములోనికి మమ్మలందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసమంతా కూడా మీ కృప క్షేమములు మా వెంట ఉంచుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎంతైనా నువ్వు నమ్ముకోదగిన దేవుడవు. మనుషులపై ఆధారపడి మేమెన్నో పర్యాయాలు మోసపోయి ఉండొచ్చు, కానీ అయా కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా నీపై ఆధారపడాలి. అవును తండ్రి, ఈనాటి నుండి ఎవరైతే ప్రభువా మీ మీద ఆధారపడాలని ఎవరైతే తమ జీవితాన్ని మీ చేతులకు అప్పగించుకోవాలని ఆశ కలిగి ఉన్నారో వారందరినీ ఆశీర్వదించి కృపాక్షేమములతో నడిపించండి తండ్రి. శ్రమల కాలమంతటిలో ఈ ధ్యానముల ద్వారా మేము తృప్తి పొందినట్లుగా మీ కృప అనుగ్రహించి మీరే మహిమ పొందుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.